Andhra Pradesh మాజీ మంత్రి వైసీపీ నాయకుడు జోగి రమేష్ తాత్కాలికంగా ఊపిరి పీల్చుకున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, TDP నాయకుడు నారా లోకేష్ను ఇష్టం వచ్చినట్లు దూషించిన మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన కుమారుడు జోగి రాజీవ్ ఆ సమయంలో నిత్యం వార్తల్లో నిలిచారు. ఇప్పుడు Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారం కేసు బయటకు వచ్చింది. ఈ అగ్రిగోల్డ్ భూముల కేసులో జోగి రాజీవ్ అరెస్టై Vijayawada జిల్లా జైల్లో విచారణ ఖైదీగా ఉన్నారు. కుమారుడు రాజీవ్ను బెయిల్ మీద బయటకు తీసుకురావడానికి మాజీ మంత్రి జోగి రమేష్ లాయర్ల చుట్టూ తిరిగారు. శుక్రవారం Vijayawada లోని ఏసీబీ ప్రత్యేక కోర్టు జోగి రాజీవ్కు బెయిల్ మంజూరు చేసింది. Vijayawada జిల్లా జైల్లో విచారణ ఖైదీగా ఉన్న జోగి రాజీవ్ను బయటకు తీసుకురావడానికి ఆయన న్యాయవాదులు ప్రయత్నిస్తున్నారు. TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు నివాసంపై దాడి జరిగిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి జోగి రమేష్ ముందస్తు బెయిల్ కోసం Andhra Pradesh హైకోర్టును ఆశ్రయించారు. మాజీ మంత్రి జోగి రమేష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. సెప్టెంబర్ మూడవ తేదీన తీర్పు ఇస్తామని హైకోర్టు తెలిపింది. TDP అధినేత చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి జరిగిన కేసులో జోగి రమేష్పై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే కేసులో ముందస్తు బెయిల్ కోసం జోగి రమేష్ అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే రెండుసార్లు పోలీసుల ముందు విచారణకు హాజరైన జోగి రమేష్ పోలీసుల దర్యాప్తుకు సహకరించడం లేదని పోలీసులు ఆరోపిస్తున్నారు. మరోవైపు జోగి రమేష్కు ముందస్తు బెయిలు మంజూరు చేయకూడదని పోలీసుల తరపు న్యాయవాది హైకోర్టుకు మనవి చేశారు.